Hello అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి past, present, obstacle and further future ఏంటి మీ రిలేషన్‌షిప్‌లో అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదండి. అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవ్వరైనా ఈ వీడియో చూడొచ్చు. అండ్ టైమ్‌లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. మీ పర్సన్ గురించి తెలుసుకోవాలి. మీరు క్లారిటీగా మీ పర్సన్ గురించి అయినా, మీ బిజినెస్ గురించి అయినా, మీ జాబ్ గురించి అయినా, దేని గురించి అయినా మీకు క్లారిటీ కావాలి అంటే నా టైటిల్ ఆహ్, ఈ టైటిల్‌లో ఉన్న నంబర్ ఉంటుందండి. ఆహ్, I mean video టైటిల్‌లో. సో, ఆ నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. కానీ వి ఆహ్, ఏమంటారు నార్మల్ కాల్స్ కానివ్వండి, ఆహ్, అండ్ వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. వాట్సాప్‌కి మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. అండ్ ఎవరైతే నా వీడియోస్‌ని కొత్తగా చూస్తున్నారో మీకు నచ్చినట్టయితే ఆహ్, లైక్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్స్ చేయండి. ఆల్రెడీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో, కమెంట్స్ చేస్తున్నారో, సపోర్ట్ చేస్తున్నారో thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్‌కి. సో, చూద్దాం. ఆహ్, ఫస్ట్ మీ పర్సన్ ఆహ్, past, present, obstacle and future చూసే ముందు మీ ఎనర్జీ ఎలా ఉందనేది చూస్తాను. సో, ఎవ్రీ వీడియోలో మీరు నా వీడియోస్‌ని రెగ్యులర్‌గా చూస్తున్నట్టయితే మీకు తెలుసు నేను ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేస్తాను అనేసి. సో, చూద్దామండి. ఫస్ట్ నేను షఫుల్ చేస్తున్నాను. సో, ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో అంటే మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూద్దాం. ఓకే. సో, ఇప్పటివరకు ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోవద్దు. I claim this reading అనేసి. సో, చూద్దాం. సో, ఫస్ట్ మీ ఎనర్జీలో seven of pentacles, Hierophant, queen of swords, ace of wands, the hermit, page of wands. Okay. ఇక్కడ ఈ కనెక్షన్‌లో ఒక్క నిమిషం. ఓకే. ఈ కనెక్షన్‌లో మీరు చాలా నెగటివిటీ ఫేస్ చేశారు. ఇక్కడ ఏంటంటే నైన్ ఆఫ్ సోర్డ్స్‌లో మీరు చూడొచ్చు ఒక పర్సన్, ఒక అమ్మాయి కూర్చొని ఉంది. అంటే ఇది మీ ఎనర్జీ. ఇప్పుడు మీ ఎనర్జీ కదా నేను చెక్ చేస్తున్నాను. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా. ఇక్కడ చూడండి చాలా బ్లాక్ క్రోస్ ఉన్నాయి. అంటే కాకులున్నాయి కదా! సో, ఇక్కడ ఏంటంటే ఈ బ్లాక్ క్రోస్ అనేవి, ఈ బ- ఆహ్, నల్ల కాకులనేవి చాలా నెగటివిటీని రిప్రజెంట్ చేస్తున్నాయి. అంటే మీ లైఫ్‌లో చాలా మెంటల్ స్ట్రెస్ ఉండేది. చాలా నెగటివిటీ మీరు ఫేస్ చేశారు. అది మీ పర్సన్ వల్ల కూడా అయ్యుండొచ్చు. లేదంటే మీ చుట్టుపక్కల పరిసరాల్లో ఉన్న వ్యక్తుల వల్ల కూడా అయ్యుండొచ్చు. వాళ్ళ వల్ల ఏంటంటే మీరు సరిగ్గా మీ హెల్త్ ఎఫెక్ట్ అయింది. మీ ఆరోగ్యం ఎఫెక్ట్ అయింది. అండ్ మీరు మెంటల్‌గా చాలా స్ట్రెస్ తీసుకున్నారు. అంటే లిటరల్‌గా మీరు ముందేంటంటే ఒక డిప్రెస్ కైండ్ ఆఫ్ ఎనర్జీలో ఉండేవారు. అంటే చాలా డిప్రెస్డ్‌గా ఉండేవారనమాట. సో, ఇప్పుడేంటంటే మీ ఎనర్జీస్‌లో కొంచెం ఏంటంటే మీ గ్రోత్ గురించి ఆలోచించుకుంటున్నారు, మీ లైఫ్ గురించి ఆలోచించుకుంటున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ హ్యారోఫెంట్ ఉంది. ఒక పర్సన్ చూడండి, ఇక్కడ యూనివర్స్ నుంచి ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి చూసారా? ఇది పైకి వెళ్తున్నట్టుగా ఉంది. అంటే యూనివర్స్ని కనెక్ట్ అవుతున్నాయి కదా స్టెప్స్ అనేవి, ఇక్కడ పైకి ఉన్నాయి. సో ఇక్కడ యూనివర్స్ని కనెక్ట్ అవుతున్నాయి అంటే మీలో ఫెయిత్ పెరిగింది, అంటే మీలో ట్రస్ట్, నమ్మకం అనేది పెరిగింది యూనివర్స్ పట్ల. సో ఇక్కడ చాలామందికి రియలైజేషన్ మోడ్లో ఉన్నారు, మీరు చాలా రియలైజ్ అయ్యారు కూడా. అండ్ మీ ఎనర్జీలో ఎలా కనిపిస్తుందంటే మీరు ఏదైనా సరే యూనివర్స్ని నమ్ముతున్నారు. సో ఏదైతే జరుగుతుందో మీ లైఫ్లో అది కరెక్టే జరుగుతుంది, యూనివర్స్ మీ లైఫ్లో కరెక్టే చేస్తుంది అనేసి. మీలో ఎందుకు నమ్మకం పెరిగిందంటే because మీలో మీలో ముందు నమ్మకం లేకున్నా సరే ఇప్పుడు మీలో చాలా పెరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే క్వీన్ ఆఫ్ సోర్డ్స్, ఇది మీ ఎనర్జీ. అంటే మీ ఎనర్జీ ఎలా ఉందంటే ఇప్పుడు స్ట్రిక్ట్గా ఉంది. ఒకప్పుడు మీ లైఫ్లో ఎంతైతే నెగటివిటీ ఉందో, ఇక్కడ ఎన్ని క్రోస్ ఉన్నాయి చూసారా, బ్లాక్ క్రోస్, ఇవన్నీ మిమ్మల్ని చుట్టుముట్టాయి, లేదంటే మీ పైన ఉన్నాయి. అండ్ మీరు ఇక్కడ ఏడుస్తున్నారు, ఇక్కడ చాలా స్ట్రెస్డ్గా ఉన్నారు. అండ్ మీరు ఎలాంటి రోజులు చూసారంటే చాలా ఏడ్చారు. అండ్ మీరు అంటే చాలా రాత్రులు మీరు ఏడ్చుకుంటూ గడిపి ఉండొచ్చు. అండ్ మీకు నిద్ర రాకపోవడం, లేదంటే మీ హెల్త్ చాలా ఎఫెక్ట్ అవ్వడం, అలాంటి మీ లైఫ్లో ఇప్పుడు చూడండి ఇక్కడ ఎలాంటి నెగటివిటీ లేదు మీ లైఫ్లో. అంటే ఎలాంటి నెగటివిటీ, ఆ నెగటివిటీని మీరు తీసేశారు. ఎలా తీసేశారంటే because ఇక్కడ ఒక అమ్మాయి కూర్చుంది చూసారా, ఆ అమ్మాయి ఇది ఇది మీ ఎనర్జీ అండి. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా కూడా ఇది మీ ఎనర్జీయే. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న కప్ ఉంది కదా, ఆ కప్లో వాటర్ ఉంది. సో అదేంటంటే ఎమోషన్స్ అనమాట, ఫీలింగ్స్ అనమాట, ఎమోషన్స్, ఫీలింగ్, లవ్. దాన్ని మీరు బంధించేశారు. అంటే మీరు బంధించేశారంటే అది మంత్రం అది కాదు, బట్ ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఒక చిన్న కేజ్ లాగా ఉంది, ఒక చిన్న జైల్ లాగా ఉంది కదా చిన్నగా. సో ఇక్కడ ఏంటంటే మీ ఎమోషన్స్ని మీరు బ్లాక్ చేసేసారు. ఎందుకు బ్లాక్ చేసేసారంటే, ఆపేశారు ఎందుకంటే పర్సన్ మీ ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వట్లేదు కాబట్టి. అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి ఒక మనిషికి ఒక్క ఒక టైం వరకు ఓపిక ఉంటుంది, ఒక టైం వరకు చూస్తారు, ఒక ప ఒక టైం వరకు ఓపిక పడతారు. బట్ ఆ ఓపిక అనేది మీలో ఈ పర్సన్ వల్ల కోల్పోయింది. అండ్ మీలో ఏంటంటే ఇంట్రోస్పెక్టివ్ మోడ్, అంటే ట్రాన్స్ఫర్మేషన్ త్రూ మీరు వెళ్ళారు. ఈ పర్సన్ వల్ల ఏదైతే మీరు బాధని భరించారో, ఇక్కడ హర్మిట్ కార్డ్లో మీరు చూడొచ్చు, ఇక్కడ ఇది డార్క్ కార్డ్ అండి, అంటే అంత చీకటిగా ఉంది ఇక్కడ. బట్ మీ ముంగట ఒక వెలుగు అనేది కనిపిస్తుంది కదా, ఒక లైట్ అనేది కనిపిస్తుంది కదా. అంటే ఈ కనెక్షన్లో మీరెంత బాధపడినా కూడా, ఇలాగ మీరు ఎంత మెంటల్ స్ట్రెస్ తీసుకున్నా కూడా మీలో హోప్ అనేది ఉంది. సి ఈ పర్సన్ మీద హోప్ కాదు, మీ లైఫ్లో ముందు ముందు మీరు స్ట్రాంగ్ అవ్వగలరు. మీ లైఫ్లో అది యూనివర్స్ మీలో నింపింది ఆ నమ్మకాన్ని. సి ఇప్పుడు మీరు యూనివర్స్ని నమ్మారు అండ్ మీకు టారో త్రూవో, లేదంటే ఎవరైనా గైడెన్స్ త్రూవో, లేదంటే ఇలా టారో చూడడం వల్లనో, నాదని చెప్పట్లేదు ఏ ఛానల్ అయినా. సో మీకు ఏంటంటే మీకు గైడెన్స్ అనేది దొరుకుతుంది. అంటే యూనివర్స్ మీకు దారి అనేది చూపిస్తుంది. అంటే మిమ్మల్ని ముంగటికి తీసుకువెళ్తుంది. ఏది కరెక్ట్, ఏది రాంగ్, అంటే మీలో ఏం మార్పు తీసుకురావాలి అండ్ మీకేం తెలిసేలాగా చేయాలి కనెక్షన్ ద్వారా అనేది యూనివర్స్ మిమ్మల్ని గైడ్ చేస్తుంది, మిమ్మల్ని తీసుకువెళ్తుంది. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు హీల్ అవుతున్నారు. అంటే చీకటిలో కూడా మీరు వెలుగుని వెతుకుతున్నారు. ఇప్పుడు చూడండి, ఒక మనిషి చీకటి గృహ గుహలో తప్పిపోయారనుకోండి. సో ఆ పర్సన్ నమ్మకం ఏంటి? అరే దేవుడి మీద నమ్మకం వేసి భారం వేసి ఆ పర్సన్ ఎలాగో బయటికి వస్తుంది. అంటే ఆ పర్సన్లో ఒక నమ్మకం ఉంటుంది కదా, ఆ నమ్మకమే ఒక మనిషిని గెలిపిస్తుంది. ఆ నమ్మకమే ఒక పర్సన్ని ముంగటికి తీసుకువెళ్తుంది కదా. సో అలాంటి కైండ్ ఆఫ్ అంటే మీలో ఒక నమ్మకం పెరిగింది, కాన్ఫిడెన్స్ పెరిగింది, మీలో ధైర్యం పెరిగింది. సో మీ ఎనర్జీలో ఏంటంటే చాలామంది మీ వై అంటే మీరు ఏంటంటే మీ లైఫ్లో హాబీస్ మీద ఫోకస్ చేస్తున్నారు అండ్ చాలామంది మీ ఎనర్జీకి అట్రాక్ట్ అవుతున్నారు. మీ పర్సన్ అనే కాదు, మీ పర్సన్ని కూడా చాలా షాకింగ్గా అనిపించవచ్చు. మీరు ఇంత మీరు ఇంతలాగా ఎలాగ చేంజ్ అయ్యారు, ఇంతలాగా మీరు ఇంతకు ముందులాగా లేరు. మీలో ఏంటంటే డ్రాస్టిక్ చేంజ్ అనేది మీ పర్సన్ చూసారు. అంటే చాలా మార్పు అనేది పర్సన్ గమనిస్తున్నారు, గమనిస్తున్నారు కూడా, గమనిస్తారు కూడా. ఈ పర్సన్ ఏంటంటే ఆల్రెడీ మీలో చాలా చేంజ్ వచ్చిందండి. ఒకవేళ మీలో చేంజ్ రాలేదు, ఇంకా మీరు స్ట్రెస్లోనే ఉన్నారు, ఏడుస్తున్నారు, లో ఎనర్జీలో ఉన్నారు, ఇంకా హీల్ అవ్వలేదు అంటే ఈ ఇది మీకు మ్యాచ్ అవ్వదు. ఓకేనా? సో ఇదండి మీ ఎనర్జీ. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ప్రతి కార్డ్ కూడా నేను మీకు క్లియర్గా కార్డ్ చూపించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే చూసే వాళ్ళకు కూడా చాలా క్లియర్గా ఉంటుంది అండ్ వినడానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఏదో కార్డ్స్ పెట్టి చెప్పడం కాకుండా చూపిస్తూ ఉంటే ఇంకా మీకు ఇంకా వినాలని ఎక్కువ ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. సో అందుకనేసి నేను కార్డ్స్ చూపించి మీకు చెప్తున్నాను. ఓకే. సో ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ అండి, past, present, obstacle and further future. ఓకేనా? పూర్తి ఫ్యూచర్ చెప్పట్లేదు నేను, ఫర్దర్ రాబోయే ఫ్యూచర్ అంటే కమింగ్ డేస్. ఓకేనా? సో ఇప్పటివరకు అయితే ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. ఇక్కడ చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. కొంతమంది మర్చిపోతారు కదా, సో వాళ్ళకి చెప్తున్నాను. సో చూద్దామండి, పాస్ట్ తీస్తాను ఫస్ట్ మీ పర్సన్. ఇక్కడ నేను పాస్ట్ తీస్తాను, ప్రెజెంట్, ఆబ్స్టికల్ అండ్ డౌన్ ఇక్కడ ఫ్యూచర్ తీస్తాను. ఓకే. సో ఫస్ట్ పాస్ట్ అండి. మీ పర్సన్ గురించి ఆలోచించండి. ఇప్పుడు నేను షఫుల్ చేస్తున్నాను కదా, మీ మీ పర్సన్తో ఉన్న మెమరీస్ కానివ్వండి, లేదంటే వాళ్ళ నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్ మీ మనసులో నేను ఎప్పుడైతే షఫుల్ చేస్తున్నాను ఇలాగా. ఓకే. సో పాస్ట్ ఏంటి అనేది చూద్దాం. పాస్ట్ వచ్చేసి knight of pentacles, page of pentacles, high priestess, four of swords. Okay. Present చూద్దాం.
Present చూస్తాను. Five of wands, seven of pentacles, five of cups, knight of cups. Obstacle ఏంటి మీ రిలేషన్లో? ఆబ్స్టికల్ ఏంటి అంటే ప్రాబ్లం అనమాట ఏంటి? Eight of pentacles, world, page of cups, two of wands, clarifier వచ్చేసి three of cups. Okay, and ఇక్కడ ఫర్దర్ ఫ్యూచర్ ఏంటి అనేది కూడా చూద్దాం. ఫర్దర్ ఫ్యూచర్లో moon, page of wands, nine of wands, eight of cups, clarifier tower, hanged man, and bottom of the deck వచ్చేసి టూ ఆఫ్ కప్స్. నేను చెప్తాను. ఓకే, సో ఫ్యూచర్ కార్డ్స్ ఇక్కడ తీసాను, ఇక్కడ కనిపించట్లేదు ఫర్దర్ ఫ్యూచర్ కార్డ్స్, నేను నేను మీకు చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి రీసెంట్ పాస్ట్ అండి. సో రీసెంట్ పాస్ట్లో ఎలా కనిపిస్తుందంటే మీ పర్సన్ వాళ్ళ ఫైనాన్షియల్ లైఫ్ గురించి కూడా ఎక్కువ ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళ లైఫ్లో ఫైనాన్షియల్ ఎలా ముంగటికి వెళ్ళాలి, థింగ్స్ని ఎలా ముంగటికి తీసుకువెళ్ళాలి. అంటే చాలామంది లైఫ్లో మీ పర్సన్ ఏంటంటే వాళ్ళు ఫైనాన్షియల్గా కొంచెం ముంగటికి వెళ్ళలేకపోతున్నారు, స్టక్ ఎనర్జీ ఉంది. అండ్ రీసెంట్గా పాస్ట్ కూడా కూడా ఈ పర్సన్ మీ వైపు ఎలాంటి యాక్షన్స్ తీసుకోకపోవడం, లేదంటే తీసుకున్నా కూడా చాలా స్లోగా మిమ్మల్ని వెయిట్ చేయించడం, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. ఇక్కడ రీసెంట్ పాస్ట్లో, ఎప్పుడో పాస్ట్ కాదండి ఇది, రీసెంట్ పాస్ట్లో ఈ పర్సన్ ఏంటంటే మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఆలోచనలో ఉండే. అంటే మీతో ఒక న్యూ స్టార్ట్ చేయాలి, మళ్ళీ మీతో కనెక్షన్లోకి రావాలి, మళ్ళా మీతో ఒక కనెక్షన్ అనేది స్టార్ట్ చేయాలి అన్న ఒక ఆలోచన అనేది కనిపిస్తుంది. సో రీసెంట్ పాస్ట్లో కూడా ఈ పర్సన్ చూపించారు లైక్ మీ మీద ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. అండ్ అంటే చాలా ట్రై చేశారు మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికి. ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్ ఉంది కదా, వాళ్ళ కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నట్టు, వాళ్ళు వాళ్ళ లైఫ్ గురించి ఆలోచించుకుంటున్నట్టుగా వీళ్ళు చూపించారు. అండ్ వాళ్ళ లైఫ్లో కెరియర్ గురించి కూడా వాళ్ళు ఆలోచించుకుంటున్నారు, స్టేబిలిటీ కూడా ఆలోచించుకుంటున్నారు. కానీ ఏంటంటే వాళ్ళ మైండ్లో మీరు కూడా ఉన్నారు. ఇక్కడ ఫోర్ ఆఫ్ సోర్డ్స్ చూడొచ్చు. ఒక పర్సన్ చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. అండ్ ఎస్పెషల్లీ నైట్ టైంలో మీ పర్సన్ మీ గురించి ఓవర్ థింక్ చేయడం, లేదంటే ఆలోచించడం, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉంది. సో రీసెంట్ పాస్ట్లో ఈ పర్సన్ ఏంటంటే చాలా కోల్డ్గా ఉన్నారు, వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయకపోవడం, బయట పెట్టకపోవడం. అండ్ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ వచ్చారు కానీ కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయలేదు. అండ్ వాళ్ళ వల్ల మీరు కొంచెం మెంటలీ స్ట్రెస్ అయ్యి ఉంటారు. అండ్ లేదంటే ఆన్ అండ్ ఆఫ్ లాగా వచ్చి ఉంటారు, కన్సిస్టెంట్గా రాకుండా, ఇలాంటి ఎనర్జీ ఉండొచ్చు. ఓకే, పాస్ట్లో ఏంటంటే ఈ పర్సన్ మీ వైపు వచ్చారు కొంతమందికి, బట్ కొంతమందికి ఏంటంటే నాకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అండ్ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ ఇంట్రెస్ట్ లేదు నాకు అన్నట్టుగా చూపించారు ఈ కనెక్షన్లో, బట్ వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఓకేనా, మీ గురించి రీసెంట్ పాస్ట్లో కూడా వీళ్ళు ఆలోచించారు. ఓకే, సో, ఓవర్ థింకింగ్ కనిపిస్తుంది. మీ పర్సన్ చాలామందికి ఏంటంటే మీరు మిస్టీరియస్‌గా కూడా అనిపించి ఉండొచ్చు. రీసెంట్ పాస్ట్‌లో వీళ్ళకి అనిపిస్తుంది లైక్ వీళ్ళేదో దాస్తున్నారు నా దగ్గర నుంచి, ఆహ్, వీళ్ళు ఆహ్, ఏదో దాచిపెడుతున్నారు అన్న ఒక ఫీలింగ్ కూడా వాళ్ళకి వచ్చి ఉంటుంది మీ మీద. ఓకేనా? సో, ప్రెజెంట్‌లో ఎలా అనిపిస్తుందంటే, సో, ప్రెజెంట్‌లో మీ పర్సన్ పాస్ట్ మెమరీస్‌ని మిస్ అవుతారు. అంటే పాస్ట్‌లో ఏవైతే మీతో మెమరీస్ ఉన్నాయో అవిటిని బాగా రీకలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ ఉందా? సో, ఈ పర్సన్ ఏంటంటే ఆహ్, పాస్ట్‌లో మీతో గడిపిన రోజులు అండ్ ఇక్కడ మీ పర్సన్ లైఫ్‌లో వేరే ఆప్షన్స్ కూడా వస్తూ ఉండొచ్చు. ఇక్కడ చాలామంది వ్యూవర్స్ లైఫ్‌లో కూడా ఎవరైనా న్యూ పర్సన్ వచ్చి ఉండొచ్చు. ఇది న్యూ పర్సన్ అనేది రెజొనేట్ అవుతూనే తీసుకోండి, మ్యాచ్ అవుతూనే తీసుకోండి, లేదంటే వదిలేసేయండి. సో, ఇక్కడ ఏంటంటే ప్రెజెంట్‌లో మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని రీచ్ అవుట్ అవ్వడానికి చూస్తున్నారు. అంటే వాళ్ళకి పాస్ట్ ఎక్కువ గుర్తొస్తుంది, మీతో గడిపిన రోజులు ఎక్కువ గుర్తొస్తున్నాయి కాబట్టి మళ్ళీ మీతో రీకనెక్ట్ అవ్వడానికి ఆలోచిస్తున్నారు. ప్రెజెంట్ ఎనర్జీస్‌లో ఇది ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఆహ్, ఫైవ్ ఆఫ్ వాండ్స్ అండి. అంటే ఈ పర్సన్ ఆహ్, అంటే ప్రెజెంట్ సిచ్యువేషన్‌లో ఎలా కనిపిస్తుందంటే మీరు ఫైట్ చేయడం ఆపేశారు. అంటే మీరు ఎఫర్ట్స్ పెట్టడం ఆపేశారు. కానీ మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ మిమ్మల్ని రీచ్ అవుట్ అవుతున్నట్టు కనిపిస్తుంది. అండ్ ఎవరైతే న్యూ పర్సన్ వచ్చారో మీ లైఫ్‌లోకి వాళ్ళు మీ వైపు ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. మీకోసం ఎఫర్ట్స్ పెట్ ఆహ్, వె- ప- సారీ ఎఫర్ట్స్ పెడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఓకేనా? అండ్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ప్రజెంట్ టైంలో మీకు ఏంటంటే ఒక డౌట్ఫుల్ సిచ్యువేషన్ వచ్చేసింది. అసలు ఈ పర్సన్ వస్తారా రారా, ఈ కనెక్షన్ని కరెక్ట్గా వాళ్ళు డీల్ చేస్తారా లేదా అనేది మీకు డౌట్ఫుల్గా అనిపిస్తుంది ప్రజెంట్ సిచ్యువేషన్లో. అందుకే మీరు ఫైట్ చేయడం ఆపేశారు. ఎందుకంటే మీరు ఆల్రెడీ చాలా అనుభవించారు, చాలా చూసారు కాబట్టి కనెక్షన్లో. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని ఎక్కువ మిస్ అవుతున్నట్టుగా అండ్ మీతో రీకనెక్ట్ అవ్వాలని అనుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ చాలామందికి ఆహ్, న్యూ పర్సన్ కూడా మిమ్మల్ని రీచ్ అవుట్ అవుతారు. మీతో మాట్లాడడానికి, మీతో బయటకు వెళ్ళడానికి, లేదంటే మీతో టైం స్పెండ్ చేయడానికి న్యూ పర్సన్ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎవరి లైఫ్లో అయితే న్యూ పర్సన్ వచ్చారో. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆహ్, ఆబ్స్టికల్స్ అండి. ఆబ్స్టికల్స్‌లో ఫస్ట్ కార్డ్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. అంటే మీ పర్సన్ తగినంత ఎఫర్ట్స్ పెట్టకపోవడం, ఈ కనెక్షన్ కోసం కష్టపడకపోవడం. ఈ పర్సన్ కష్టపడి ఉంటే ఈ కనెక్షన్‌లో ఆహ్, చాలా మంచి విషయాలు జరిగేవి, చాలా మీ కనెక్షన్ చాలా బాగుండేది. కానీ పర్సన్ ఏంటంటే ఎంతైతే పర్సన్ ఎమోషన్స్ చూపించాలో, కష్టపడాలో ఈ కనెక్షన్ గురించి వాళ్ళు ఎన్ని ఎఫర్ట్స్ పెట్టలేదు. అండ్ చాలాసార్లు మీ పర్సన్ ఇలా కూడా చేశారు. వాళ్ళు వాళ్ళ లైఫ్‌లో బిజీగా ఉన్నారు, వాళ్ళ కెరియర్‌లో బిజీగా ఉన్నారు, మీకు సరిగ్గా టైం ఇవ్వలేదు. ఎంతసేపు వాళ్ళ పనుల గురించి వాళ్ళు ఆలోచించుకున్నారు తప్ప ఈ కనెక్షన్‌లో ఎఫర్ట్స్ అనేవి ఆహ్, కష్టపడడం అనేది చాలా తక్కువగా ఉండే మీ పర్సన్ సైడ్ నుంచి. అండ్ మీ పర్సన్ ఆఫర్ చేసేది చాలా తక్కువ ఉందండి. ఇప్పుడు చూడండి, మీరు మ్యారేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, లేదంటే ఒక ఫ్యూచర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఈ పర్సన్ చాలా కొంచెమే మీకు ఇస్తున్నారు. అంటే మీరు ఎక్కువ ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు, ఒక ఎమోషన్స్, కేరింగ్ ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఈ పర్సన్ చాలా తక్కువ మీకు ఇస్తున్నట్టుగా కనిపిస్తుంది, మీరు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టయితే.
అండ్ ఈ పర్సన్ ఏంటంటే ప్రాక్టికల్‌గా కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు. ఎమోషనల్ కంటే కూడా ఈ కనెక్షన్‌లో అది కూడా మైనస్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ ఏదైతే తప్పులు చేస్తున్నారో, ఏదైతే మిస్టేక్స్ చేస్తున్నారో దానికి సారీ చెప్పకపోవడం కూడా ఈ పర్సన్‌లో మైనస్ కనిపిస్తుంది. అండ్ ఇంకొక మిస్టేక్ ఏంటంటే మీ పర్సన్‌లో ఆబ్స్టికల్ ఏంటంటే పదే పదే ఒకే సైకిల్ మీ పర్సన్ రిపీట్ చేస్తున్నారు. అంటే వస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు, ఎలాంటి క్లారిటీ ఇవ్వరు. మళ్ళీ వస్తారు, హర్ట్ చేస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు, ఎలాంటి క్లారిటీ ఇవ్వరు. సో ఇదే అనేది రిపీట్, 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 రిపీట్ అవుతుంది మీ కనెక్షన్‌లో. అండ్ ఈ రిపీటెడ్ సైకిల్ చూస్తే మీరు విసిగిపోయారు. ఇంకా ఈ పర్సన్ ఎలాగో మారరు, ఇంకా నేనే మారాలి, నేనే స్ట్రాంగ్ అవ్వాలి, నేను ఈ పర్సన్ వల్ల హర్ట్ అయింది చాలు అనేసి ఇంకా మీరే ఈ సైకిల్ ఎండ్ చేశారు. కానీ మీ పర్సన్ ఈ సైకిల్ మాత్రం ఎండ్ చేయడానికి రెడీగా లేనట్టు కనిపిస్తుంది. అదే ఈ బిగ్గెస్ట్ ఆబ్స్టికల్ అండి మీ రిలేషన్షిప్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి టూ ఆఫ్ వాండ్స్ వచ్చేసి త్రీ ఆఫ్ కప్స్. ఇక్కడ చాలామందికి ఆబ్స్టికల్ ఏంటంటే థర్డ్ పార్టీ కూడా అయి ఉండొచ్చు. అండ్ మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ చాలామందికి మీ పర్సన్ థర్డ్ పార్టీతో మ్యారేజ్ చేసేసుకున్నారు ఆల్రెడీ. అండ్ థర్డ్ పార్టీతో ఫ్యూచర్లో ముంగటికి వెళ్ళారు, లేదంటే థర్డ్ పార్టీతోనే ఫ్యూచర్ అనేది చూసారు వీళ్ళు. ఛీ, ఫ్యూచర్ చూసారంటే అదేంటంటే వాళ్ళ మీద ప్రేమతో కాదు, అంటే లైక్ వాళ్ళతో బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్యూచర్లో, వాళ్ళ వల్ల లాభం ఉంది ఫ్యూచర్లో, ముందు ముందు వాళ్ళ వల్ల లాభం ఉంది కాబట్టి థర్డ్ పార్టీని చూస్ చేసుకోవడం, థర్డ్ పార్టీతో ముంగటికి వెళ్ళడం, మీ విషయంలో క్లారిటీ ఇవ్వకపోవడం, ఒకే సైకిల్ అనేది బాగా రిపీట్ చేయడం వల్ల మీరు హర్ట్ అవుతున్నారు. ఇక్కడ ఆబ్స్టికల్స్ అండి ఇవన్నీ, ఓకేనా? ఇప్పుడు నేను చెప్పినవన్నీ. సో ఫర్దర్ ఫ్యూచర్ ఏంటి అంటే ఇక్కడ ఫర్దర్ ఫ్యూచర్లో ఏంటంటే ఈ పర్సన్ చాలా డైలమాలో పెడతారు పడతారు. అంటే థర్డ్ పార్టీ వల్ల ఈ పర్సన్ చాలా డిసప్పాయింట్మెంట్ అవ్వబోతున్నారు. ఆల్రెడీ ఆ పర్సన్ ఫేస్ చేస్తున్నారు థర్డ్ పార్టీ వల్ల. నేను థర్డ్ పార్టీ రీడింగ్స్లో చాలా రీసెంట్ థర్డ్ పార్టీ రీడింగ్స్లో నేను చెప్పాను మీకు. ఇక్కడ మూన్ ఏంటంటే ఈ పర్సన్ ఎమోషనల్లీ హర్ట్ అవ్వబోతున్నారు, లేదంటే థర్డ్ పార్టీతో ఎవరైతే ఈ పర్సన్ డీల్ చేస్తున్నారో వాళ్ళ వల్ల వీళ్ళు ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో అది ఫుల్ఫిల్మెంట్ అవ్వవు. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు ఫర్దర్ ఫ్యూచర్లో చాలా డౌట్ఫుల్గా ఉంటారు. ఓకే, వాళ్ళు థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారు, మిమ్మల్ని చాలా బాధ పెట్టారు, సో మీ వైపు రావచ్చా, మీరు ఎలా రియాక్ట్ అవుతారన్న ఒక డౌట్ఫుల్ ఎనర్జీలో ఈ పర్సన్ ఉంటారు. అండ్ ఈ పర్సన్ ఇంకా మీరు వెళ్ళిపోతున్నారు, ఇంకా మీరు హోప్స్ వదిలేసుకున్నారు, ఇంకేంటంటే నేను లైఫ్లో నేను ముంగటికి వెళ్తున్నాను అని మీరు ఇక్కడ వెళ్తున్నారు చూసారా, ఎయిట్ ఆఫ్ కప్స్. సడన్గా మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ రాబోతుంది. సడన్గా మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు. సడన్ చేంజ్ అంటే సడన్ చేంజ్ అనట్లే, బట్ సడన్గా ఈ పర్సన్ మీతో మళ్ళీ కనెక్షన్ అనేది రీబిల్డ్ చేసుకుంటున్నట్టు కనిపిస్తుంది. అండ్ ఇక్కడ టవర్ ఉంది, అలాగే హ్యాంగ్డ్ మ్యాన్ ఉంది. అంటే ఈ కనెక్షన్లో కొన్ని మార్పులు అనేవి జరగబోతున్నాయి. టవర్ మూమెంట్ వస్తుంది. అండ్ మీ పర్సన్లో కొన్ని రియలైజేషన్ వస్తున్నాయి. ఇప్పుడు చూడండి, ప్రతిదే దాంట్లో నేను టవర్ ఇది హ్యాంగ్డ్ మ్యాన్ ఎలా చెప్తానంటే ఆ పర్సన్ స్టక్గా ఉన్నారు, డెసిషన్ తీసుకోవట్లేదు. బట్ హ్యాంగ్డ్ మ్యాన్ అనేది ఒక రియలైజేషన్ని కూడా రిప్రజెంట్ చేస్తుంది. ఇక్కడ హెడ్ దగ్గర మీరు ఒక ఎల్లో లైట్ చూడొచ్చు, అంటే ఇది హీలింగ్ని కూడా రిప్రజెంట్ చేస్తుంది అండ్ రియలైజేషన్స్ని కూడా రిప్రజెంట్ చేస్తుంది. కొన్ని విషయాలు మీ పర్సన్ తెలుసుకుంటారు. అండ్ ఈ పర్సన్ రియలైజ్ అవుతారు ఏంటంటే మిమ్మల్ని మూవ్ ఆన్ అవ్వనివ్వరు ఈ పర్సన్. అంటే వీళ్ళు ఒప్పుకోరు మీరు ఇట్లా మూవ్ ఆన్ అవుతుంటే వీళ్ళ నుంచి. సో సడన్గా ఈ పర్సన్ అంటే ఒక ఆశలన్నీ మీరు వదిలేసుకున్న తర్వాత సడన్గా ఈ పర్సన్ వస్తారు అండ్ మీతో యూనియన్ అవుతారు ఇక్కడ.
ఇక్కడ టూ ఆఫ్ కప్స్ ఉంది కదా! మళ్ళీ యూనియన్ అనేది మీ ఇద్దరి మధ్యలో జరుగుతది. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఫర్దర్ ఫ్యూచర్‌లో మళ్ళీ మీతో కనెక్షన్‌లోకి వస్తున్నట్టు కనిపిస్తుంది. అండ్ వీళ్ళలో ఏంటంటే కొంచెం మీ పట్ల అండర్‌స్టాండింగ్ పెరుగుతుంది. అండర్‌స్టాండింగ్ పెరుగుతుందంటే వాళ్ళు ఫుల్ మారిపోతారని నేను చెప్పట్లేదు. బట్ ఏంటంటే వాళ్ళు మీతో చాలా డీప్ కనెక్షన్ ఫీల్ అవుతారు. ఎలాగైతే ఫస్ట్‌లో ఈ పర్సన్ మీతో ఫీల్ అయ్యేవారు. ఓకేనా? సో, మీ పర్సన్ వచ్చినా కూడా మీరు ఎమోషనల్లీ చాలా స్ట్రాంగ్‌గా ఉంటారు. ఇంతకు ముందులాగా మీరు వీక్ అవ్వరు. లేదంటే ఎమోషనల్ డౌన్ అవ్వరు. ఎందుకంటే మీరు ఇన్ని ఇంత స్ట్రాంగ్ అయ్యారు, ఇంత హీల్ అయ్యారు కాబట్టి అది వ్యర్థంగా పోదు. ఓకే. సో, ఇదండి past, present, obstacle and further future. ఇప్పుడు గైడెన్స్ చూద్దాం. ఈ కనెక్షన్‌లో మీకు గైడెన్స్ ఏమొస్తుందో చూద్దాం. సో, గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఫస్ట్ కార్డ్ వచ్చేసి nine of cups, hermit, justice, six of swords, wheel of fortune, three of pentacles. So, ఇక్కడ ఫస్ట్ నైన్ ఆఫ్ కప్స్ అంటే విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ అండి. ఇక్కడ మీ లైఫ్‌లో విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ యూనివర్స్ ఏం చెప్తుందంటే మీ లైఫ్‌లో ఏదైతే మీకు ఆన్ ఎక్కడైతే మీకు సంతోషం దొరుకుతుందో, ఎక్కడైతే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారో అక్కడ ఎక్కువ ఉండడానికి ట్రై చేయండి. అండ్ మీ లైఫ్‌లో యూనివర్స్ చాలా తొందరలో మిమ్మల్ని బ్లెస్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు చూడండి, యూనివర్స్ మిమ్మల్ని ఎప్పుడు బ్లెస్ చేస్తుందంటే మీ మీద మీరు ఎక్కువ ఫోకస్ చేసినప్పుడు. అండ్ మీరు ఎవరి మీద డిపెండ్ అవ్వనప్పుడు. అంటే మీ ఎమోషన్స్ ఇప్పుడు చూడండి, మీరు ఎవరినైనా ఇష్టపడుతున్నారు. వాళ్ళ వల్ల మీరు హ్యాపీగా లేరు. పదే పదే బాధపడుతున్నారు అంటే వాళ్ళ మీద మీరు డిపెండెంట్ అవ్వకండి. వాళ్ళు మమ్మల్ని సంతోషపెట్టాలి, లేదంటే వాళ్ళు మారాలని ఎక్స్‌పెక్ట్ చేయకండి. బట్ ఈ సిచ్యువేషన్‌లో మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అంటే ఈ కనెక్షన్‌లో మీరు హీల్ అవుతున్నారు. ఇక్కడ హర్మిట్ కార్డ్ ఇప్పటిదాకా నేను చెప్పాను. మీలో చాలా హోప్ వచ్చింది, చేంజెస్ వచ్చాయి. ఇక్కడ ఏంటంటే జస్టిస్ వచ్చింది. అంటే మీ లైఫ్‌లో మీరు జస్టిస్ చేసుకుంటున్నట్టు కనిపిస్తుంది. అంటే ఆ జస్టిస్ ఏంటంటే ఏ సిచ్యువేషన్‌లో అయితే మీరు చాలా భారంగా ముంగటికి వెళ్తున్నారో ఆ సిచ్యువేషన్ నుంచి మీరు తప్పుకుంటారు. అండ్ మీ లైఫ్‌లో మీరు ముంగటికి వెళ్తున్నారు. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసి త్రీ ఆఫ్ పెంటికల్స్. అంటే ముందు ముందు మీ లైఫ్‌లో మీరు ఎలాంటి సిచ్యువేషన్‌లో ఉంటారంటే ఒక సిచ్యువేషన్‌లో ఆ పర్సన్ ఎంత ఇస్తున్నారో మీరు కూడా అంతే ఇస్తారు. బట్ ఆ పర్సన్ ఇవ్వట్లేదు, మీరు ఇస్తున్నారు, అలా మీరు బాధపడరు. అండ్ ఇక్కడ చాలామందికి మీ లైఫ్‌లో యాక్షన్ అనేది రాబోతుంది మీ పర్సన్‌ది. అండ్ మీరేంటంటే మీ పర్సన్ వచ్చినా మీరు చాలా స్ట్రాంగ్‌గా ఉంటారు. మీ పర్సన్ రాకపోయినా మీరు స్ట్రాంగ్‌గా ఉంటారు. బట్ నాకు యాక్షన్ అనేది కనిపిస్తుంది. సో, యూనివర్స్ ఏం చెప్తుందంటే ఎక్కడైతే సిచ్యువేషన్స్‌లో మీరు కాంప్రమైజ్ అవుతున్నారో, బర్డెన్‌గా అవుతున్నారో ఆ సిచ్యువేషన్ మార్చుకునేది మీ చేతుల్లోనే ఉంది. సో, మీరు ఎలా ఆలోచించాలంటే ఒక బర్డెన్ సిచ్యువేషన్‌లో ఉండకండి. సో, అక్కడి నుంచి హీల్ అవ్వండి, స్ట్రాంగ్ అవ్వండి, ముంగటికి వెళ్తూ ఉండండి, స్ట్రాంగ్ అవుతూ ఉండండి. మిగతాది యూనివర్స్ మీద వదిలేసేయండి. ఓకేనా? సో, ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుందండి. ఆ నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. సో, క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోకండి అండ్ లైక్ చేయడం మర్చిపోకండి. And thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్‌కి. అండ్ నెక్స్ట్ రీడింగ్‌లో మళ్ళీ కలుస్తానండి. Thank you so much for watching.